Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ఒక్కసారిగా సుభాష్ ఆశ్చర్యపోతాడు. ఏంటమ్మా కావ్య, ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, అవును మావయ్య గారు, మీరు నిజం చెప్పకపోయినా నాకు పూర్తిగా ఏం జరిగిందో తెలుసు. అందుకోసమే ఈ విషయం గురించి మీతో ఇంకాస్త మాట్లాడాలి అని నేను అస్సలు అనుకోవటం లేదు అని చెప్పేసి కావ్య ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు సుభాష్ అనుకుంటూ ఉంటాడు, ఇక నా కోడలికి భూదేవికున్నంత ఓర్పు సహనం ఉంది కాబట్టి ఇంతకాలం ఈ ఇంట్లో ఎన్ని తప్పులు జరుగుతున్నా ఈ ఇంటి కోడలుగా తనను ఎవరూ అంగీకరించకపోయినా ముందుకు సాగుతూ వస్తుంది. నా మూలాన నా కొడుకు కోడల జీవితం నాశనం కాకూడదు. ఏం చేయాలి అర్థం కావటం లేదు. మొత్తానికి కావ్య అయితే అపర్ణను గుమ్మం దాటనివ్వకోకుండా అడ్డుపడింది అని చెప్పేసి ఇక వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సుభాష్ అయితే. ఇక వెంటనే అమ్మమ్మ గారు కావ్యతో మాట్లాడుతూ ఉంటారు. ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా కావ్య? ఆ అమ్మాయి ఎవరో నీకేం తెలుస్తుంది? తిన్నగా ఇంటికి తీసుకుని వస్తున్నావు అని చెప్తున్నావు. అసలు ఆ అమ్మాయి ఇంటికి వస్తే నీ జీవితం ఏమైపోతుందో ఆలోచిస్తున్నావా అని అనగానే, అయ్యో అమ్మమ్మ గారు, మొన్నటిదాకా నేను కూడా అలానే ఆలోచించేదాన్ని. ఇప్పుడు నా జీవితానికి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు అని కావ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. నిన్నే అడిగేది అని చెప్పేసి అమ్మమ్మ గారు అంటూ ఉంటారు. పోనీలేండి అమ్మమ్మ గారు, అత్తయ్య గారిని గుమ్మం దాటనివ్వకోకుండా అడ్డుపడ్డాను కదా, అదొక్కటి చాలు నాకు అని అనగానే, అయినా ఆ తల్లేం తెల్లో ఏంటో అసలు పసి గొడ్డు పాలు తాగటానికి అడు ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. అలాంటిది కన్న కొడుకుని వదిలేసింది అంటే ఆ తల్లి ఎవరో కానీ మామూలు ఆడది మాత్రం కాదు అని చెప్పేసి అమ్మమ్మ గారు తిట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు కావ్యకు ఒక్కసారిగా లైట్ అయితే బ్రెయిన్లో వెలుగుతుంది. 25 ఏళ్లు పెంచుకున్న కొడుకుని ఇంటి నుంచి బయటకు వెళ్ళాలి అని అంటేనే అత్తయ్య గారు గుండె పగిలిపోయినట్టు లోపల బాధపడుతూ పైకి మాత్రం ఎక్కడ నిజం చెప్తాడా అని ఈ రకంగా ప్రయత్నం అయితే చేశారు. కానీ కొడుకుని బయటకు పంపడానికి మాత్రం ఏమాత్రం అత్తయ్య గారు లోపల ఇష్టపడలేదు. అలాంటిది నవ మాసాలు మోసి కన్న తర్వాత పిల్లాడు పాలకు ఏడుస్తూ ఉన్న సమయంలో ఈ వారసుడు మీ వారసుడే తీసుకొని వెళ్ళిపోయింది అంటే అవతల అమ్మాయి ఇదంతా డబ్బు కోసమే చేసినట్టు నాకైతే అనిపిస్తుంది. ఇది ఒక్కటే డబ్బు కోసం చేసిన అమ్మాయి ఇంకేదైనా చేస్తుంది కదా. ఎస్, నాకు ఇదొక్క లింక్ దొరికింది. ఆ అమ్మాయి ఎవరో, అసలు తను వెనకాతలు ఏం జరుగుతుందో మొత్తానికి లాగుతాను. పేరుకు తగ్గట్టుగానే మాయ అన్ని మాయలాడి వేషాలే వేస్తుందన్నమాట అని చెప్పేసి కావ్య అనుకుంటూ వెళ్ళి నిద్రపోతుంది. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే మావయ్య గారు మీతో కొంచెం మాట్లాడాలి అని అనగానే, చెప్పమ్మా కావ్య, ఏంటి ఇలా వచ్చావు అని అనగానే, మావయ్య గారు నాకెందుకనో ఆ అమ్మాయి మీద అనుమానం అనేది మొదలవుతుంది. పసి పిల్లాడిని ఇచ్చేసి వెళ్ళిపోయింది అంటే ఏ కన్నతల్లి హృదయమైనా ఊరుకుంటుందా చెప్పండి? ఆ పిల్లాడికి కన్నతల్లి పాలు ఇవ్వాలి, కన్నతల్లి స్పర్శ తగలాలి. ఆ విషయం తల్లికే ఇంకా బాగా తెలుస్తుంది. అయినా కూడా కొడుకుని అలా వదిలేసింది అంటే తను ఇదంతా డబ్బు కోసమే నాకెందుకో చేస్తుందని అనిపిస్తుంది మావయ్య గారు. తనకి మీరు ఎప్పుడైనా డబ్బు అనేది ఇచ్చారా అని అనగానే ఇచ్చాను అని చెప్పేసి అనగానే, ఇప్పటిదాకా ఎప్పుడు ఇస్తున్నారు మావయ్య గారు మీరు? 1 మంత్ 1 మంత్కి ఇస్తున్నారా అని అనగానే, ఒకప్పుడు అలాగే ఇచ్చేవాడిని, ఈ మధ్య ఎక్కువగా అడుగుతుంది, 2 రోజుల క్రితమే తన అకౌంట్కి డబ్బులు కూడా కొట్టాను అని అనగానే, అవునా మావయ్య గారు, అలా అయితే ఆ అకౌంట్లో రెసిడెన్సీ అడ్రస్ అనేది ఉంటుంది కదా, ఇక ఆ ఫుల్ డీటెయిల్స్ నాకు ఇవ్వండి మావయ్య గారు, తర్వాత అసలు తను ఎందుకు ఇదంతా చేస్తుందా అన్నది మనం తెలుసుకోవచ్చు అని చెప్పేసి అనగానే, సరే కళావతి అలాగే ఇస్తానమ్మా, కానీ నువ్వు ఒక్కదానివే వెళ్తావా, మన ఇద్దరం కలిసే వెళ్దాం అని చెప్పేసి అనగానే, మీకెందుకులేండి మావయ్య గారు శ్రమ, మళ్ళీ మిమ్మల్ని చూస్తే అని అంటూ ఉంటే, ఏం పర్వాలేదు, నా కొడుకు జీవితం కోసం నాకు ఇంటి గురించి నువ్వు ఇంత తాపత్రయపడుతున్నప్పుడు ఇక నా మీద పడ్డ నిందను చెరుపుకోవటానికి నా కోడలు ముందు అడుగు వేసినప్పుడు నేను మాత్రం ఉడతా భక్తిలాగా ఎందుకమ్మా ముందుకు రాకూడదు, అలానే నేను రెసిడెన్సీ అడ్రస్ తెలుసుకొని ఇద్దరం అలానే వెళ్దాం పదమ్మా అని చెప్పేసి ఇద్దరు అయితే వెళ్ళిపోతారు. అయితే ఇక కారులో వాళ్ళిద్దరూ కూడా వెళ్తూ ఉంటారు. మావయ్య గారు తను పేరుకు తగ్గట్టు వేషాలు వేస్తుందని నాకు అనిపిస్తుంది. అసలు పిల్లాన్ని ఇచ్చేసేసి 2 రోజులకు ఒకసారి 10 రోజులకు ఒకసారి మిమ్మల్ని డబ్బు అడుగుతుందంటే తన అర్థం ఏమిటో అర్థమవుతుందా? మన లాంటి వాళ్ళ మీద వీక్నెస్ పాయింట్ని తెలుసుకొని బిడ్డ మన బిడ్డే అని చెప్పేసి అంటే మనం ఏమీ చేయలేమని ఈ రకంగా డబ్బు ఇస్తామని, లేకపోతే పరువు గురించి ఆలోచించే కుటుంబం కాబట్టి మనలాంటి వాళ్ళతోనే కొంతమంది ఇలాంటి వేషాలు వేస్తూ ఆటలు ఆడుకుంటూ ఉంటారు. ఈ రోజుతో ఆ మాయ నిజస్వరూపం తెలిసిపోతుంది, పదండి వెళ్దాం అని చెప్పేసి అనగానే ఇక వెంటనే మాయ ఇంటికైతే వెళ్తారు. ఇల్లంతా ఖాళీ చేసి ఉంటుంది. ఒక్కసారిగా కావ్య ఉన్ను సుభాష్ ఆశ్చర్యపోతారు. అదేంటమ్మా కావ్య, మనం వస్తున్నట్టు ఈ మాయకి ముందుగానే తెలిసిందా ఏంటి, ఇల్లు ఖాళీ చేసేసి ఉంది అని చెప్పేసి అనగానే, అవును మావయ్య గారు, అదే నాకు అర్థం కావటం లేదు, అయ్యో షిట్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా సుభాష్కి వచ్చేసేసి ఫోన్ కాల్ అయితే వస్తూ ఉంటుంది. ఇక వెంటనే మావయ్య గారు మీరు ఆఫీస్ వర్క్స్ని చూసుకోండి, తిను ఎక్కడికి మళ్ళీ షిఫ్ట్ అయిందన్నది నేను తెలుసుకుంటాను అని అనగానే, వద్దమ్మ కళావతి, ముందు నువ్వు నాతో పాటు వచ్చేసేయ్ అని అనగానే, పర్వాలేదు మావయ్య గారు, మీరు ఇంటికి వెళ్ళండి, ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకుని నేను వస్తాను అని చెప్పేసేసి ఇక ఆఫీస్లో నుంచి ఇంపార్టెంట్ ఫోన్ కాల్ రావడంతో సైన్ చేయాలి అని చెప్పేసి అనగానే సుభాష్ సైన్ చేసేసి మళ్ళీ తిరిగి ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఈ రకంగా కావ్య వచ్చేసేసి ఇక్కడ ఉన్న మాయ ఎటువైపు షిఫ్ట్ అయిందని తెలుసుకుంటూ ఉంటుంది. అలా తెలుసుకున్న తర్వాత ఇక వెంటనే కళావతి మాయ ఉన్న లొకేషన్కి అయితే చేరుకుంటుంది. ఇక అక్కడికే మాయ తన భర్తతోటి ఇప్పటిదాకా ఎంతమందిని ఎన్ని రకాలుగా మోసం చేసి ఎంత డబ్బు సంపాదించుకున్నామని పూర్తి విషయాలన్నీ మాట్లాడుకుంటూ ఉంటారు. అంతేకాదు ఇక ఇంకొన్ని రోజుల్లోనే మన డబ్బు మనకు రీచ్ అయిపోతాం, హ్యాపీగా ఫారెన్ వెళ్ళిపోయి సెటిల్ అయిపోతాం. అప్పుడు ఎవరు మన మీద పోలీస్ కేసులు పెట్టినా ఇక మనం ఎవ్వరికీ దొరకం, హ్యాపీగా ఫారెన్లో ఎంజాయ్ చేయొచ్చు అని అనగానే, అవునవును ఈ జన్మకు తిని కూర్చునే అంత ఆస్తి సంపాదించేసేసి ఫారెన్కి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి అనగానే, అవును ఇంతకీ ఆ బాబుని ఏం చేయాలనుకుంటున్నావు అని అనగానే, పోనీలేండి బాబు గురించి మనకెందుకు, మన కన్న బాబా ఏంటి చెప్పండి, ఏదో అనాథాశ్రమానికి వెళ్ళి మేము పెంచుకుంటామంటే మనకు ఇచ్చారు, ఆ బాబుని అడ్డు పెట్టుకొని మనం ఈ కథ అంతా నడిపాము. ఎంతైనా గొప్పింటి వాళ్ళకి పరువు గురించి ఏదైనా చేస్తారనుకుంటే ఒకప్పుడు ఏదో అనుకున్నాను, పరువు ప్రతిష్టల కోసం ఇక వంశానికి మచ్చ రాకూడదు అని చెప్పేసేసి వాళ్ళు వేస్తున్న డబ్బులను చూస్తుంటుంటే అతి త్వరలోనే మనం సెటిల్ అయిపోతాం అనిపిస్తుందండి అని చెప్పేసి మాయ తన భర్తతో మాట్లాడుతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఈ మాటలన్నీ విన్న తర్వాత అప్పుకి ఫోన్ చేస్తుంది కావ్య. అయితే అప్పుకు ఫోన్ చేసి, అప్పు నువ్వు అలానే ఇక నీ పోలీస్ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, డూప్లికేట్ పోలీసులు, వాళ్ళని తీసుకొని అర్జెంటుగా నువ్వు ఇక ఇక్కడ నేను చెప్పిన లొకేషన్కి అయితే వచ్చేసేయ్ అని చెప్పేసి అనగానే, అలాగేనక్క ఏదైనా గుడ్ న్యూస్ అక్క, ఏమైనా తెలిసిందా అని అనగానే, అవునప్పు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తున్నాయి, నువ్వు వచ్చేసేయ్ అని చెప్పేసి అనగానే ఓకే అని చెప్పేసి ఇక వీళ్ళైతే తన డూప్లికేట్ పోలీస్ ఫ్రెండ్స్ని పట్టుకొని అప్పు అయితే అక్కడికైతే వచ్చేస్తుంది. ఇక కావ్య లోపలికి వెళ్ళి మాయ చంప పగల కొడుతుంది. ఏయ్ ఏంటి, ఎవరు నువ్వు? ఓ దుగ్గిరాల ఇంటి కోడలివి కదు నువ్వు, ఏంటి తిన్నగా వెతుక్కుంటూ నా దగ్గరికి వచ్చావు అని చెప్పేసి అనగానే, తిన్నగా నిన్ను పోలీస్ స్టేషన్కి పంపించి చిప్పకూడు తినిపిద్దామని అని చెప్పేసి అనగానే, అవునా, నేను కానీ నోరు తెరిస్తే ఏమవుతుందో తెలుసా, నన్ను జైలుకు పంపించడం కాదు, మీ కుటుంబం గౌరవం ప్రతిష్ట అంతా కూడా ఇక రోడ్డు మీద పడుతుంది. ఇప్పటిదాకా చేతులెత్తి నమస్కరించిన మీ కుటుంబానికి వేలెత్తి చూపించి ఇక మీ మావయ్య మీద మీ ఇంటి మీద ఇక గుడ్లు టమాటాలు విసురుతూ ఇక మీకు అక్కడి నుంచి బహిష్కరించేస్తారు. అర్థమవుతుందా నేను చెప్పేది? ఇప్పుడే మహిళా మనులందరినీ తీసుకొని వచ్చి నాకు అన్యాయం జరిగింది అని చెప్పేసేసి మీ ఇంటి ముందు కూర్చొని ధర్నా చేస్తాను, నా దగ్గరకు వచ్చి బెదిరిస్తున్నావేంటి నువ్వు అని చెప్పేసి మాయ రెచ్చిపోతూ ఉంటుంది. ఈ లోపల అప్పు తన ఫ్రెండ్స్ తోటి లోపలికి వచ్చి, ఏం జరుగుతుంది ఇక్కడ, ఏం జరుగుతుంది, పోలీసులను ఎవరో పిలవడం ఏంటి, మేమే వచ్చాం, నీ నిజస్వరూపం తెలీదు అనుకుంటున్నావా? ఒక బాబుని అడ్డు పెట్టుకొని వేషాలు వేసి లైఫ్ని సెటిల్ చేసుకొని ఫారెన్ వెళ్ళిపోదాం అనుకుంటున్నావా? నీ లైఫ్ గురించి వేరే వాళ్ళ లైఫ్ని రిస్క్ చేసి వాళ్ళ జీవితాలను నాశనం చేస్తావా? నీలాంటి వాళ్ళకు ఒక్క కేసు కాదు, అసలు జీవితాంతం నీకు బయట గాలి అనేది తెలియకోకుండా, బయట ప్రపంచం అనేది తెలియకోకుండా ఆ జైల్లోనే మాడిపోయేటట్టు చేయకపోతే మేము పోలీసులమే కాదు, నడు నువ్వు ఇక్కడి నుంచి అని చెప్పేసి అనగానే ఇక అప్పుడు కావ్య అంటూ ఉంటుంది, చూడు నువ్వు కోట్లు కోట్లు కూడబెట్టుకున్న ఆస్తి అంతా కూడా కుప్ప కూలిపోయే క్షణం అయితే వచ్చేసింది. ఇతన్ని ఇవన్నీ మీరు అరెస్టు చేయకుండా ముందు నా దగ్గరకైతే తీసుకొని వెళ్ళాలి. నువ్వు మా ఇంటికి వచ్చి జరిగింది జరిగినట్టు మా మావయ్య గారిది ఏ తప్పు లేకపోయినా కూడా నువ్వు మాఫింగ్తో ఫోటోలన్నీ రెడీ చేసి మా వంశ గౌరవాన్ని అడ్డు పెట్టుకొని ఈ రకంగా చేసినట్టు నట్టింట్లోకి వచ్చి నిజం చెప్పావో చెప్పావు, లేకపోతే ఇక్కడే ఇక్కడే నిన్ను ఎన్కౌంటర్ చేసి పడేస్తాం. మాకు కేసు కూడా లేకుండా అవుతుంది, జాగ్రత్త, పోలీసులు కూడా నా వైపే ఉన్నారు అని చెప్పేసి కావ్య అంటూ ఉండటంతో అమ్మో అమ్మో అమ్మో, ప్రాణాలు పోవటం కన్నా నిజం చెప్పడమే బెస్టే, నీకు పుణ్యం ఉంటుంది, వెళ్ళి నిజం చెప్పేద్దామే, ఈ అమ్మాయి అనే పని అంతా చేసేటట్టుందే అని చెప్పేసేసి ఇక తన భర్త అయితే అంటూ ఉంటారు. ఏంటి ఇంకా చూస్తున్నావు, పద అని చెప్పేసి అప్పు వచ్చేసేసి మాయను, అంతేకాకుండా మన కావ్య మిగతా పోలీసులు వచ్చేసి మాయ వాళ్ళ హస్బెండ్ను దుగ్గిరాల ఇంటికైతే తీసుకొని వచ్చేస్తారు. అయితే ఇక్కడ అందరూ హాల్లో కూర్చుంటూ ఉండగా, ఏంటన్నయ్యా నిజం తెలియలేదా అని చెప్పేసి అనగానే, ఏంటి రుద్రాని ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, ఏమీ లేదులే అన్నయ్య, ఒక చెల్లెలుగా నేను ఇలా మాట్లాడాల్సి వచ్చే స్థితి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. దుగ్గిరాల వారి కుటుంబం అంటే స్వతంత్ర సమరయోధుల కోసం ఎంతగానో కృషి చేసిన కుటుంబం అని ఒకప్పుడు పేరు వచ్చేది. అమ్మో అమ్మో అమ్మో, ఇంతకాలం ఈ ఇంట్లో ఏం జరుగుతుందో అస్సలు అర్థం కాలేదు. తెలిసిన తర్వాత మాత్రం నేను అస్సలు మౌనంగా ఉండలేకపోతున్నాను అని అనగానే, రుద్రాని ఏంటి పుల్ల విరుపు మాటలు, ఏదైనా మాట్లాడితే అందరికీ అర్థమయ్యే రీతిలో మాట్లాడు అని అనగానే, ఏం చెప్పమంటావు అపర్ణ వదిన, నిన్ను చూస్తుంటుంటే నా గుండె తరుక్కుపోతుంది. నువ్వు ఎప్పుడూ కూడా హుందాతనంతో నా మాటే శాసనం అన్నట్టుగా ఈ ఇంటికి రాజమాతలాగా ఉంటావు. కానీ ఇప్పుడు ఏం చేస్తాను, ఇక నీ భర్త మా పెద్దన్నయ్య ఇలాంటి పని చేస్తాడని అస్సలు అనుకోలేదు అని అనగానే, నా భర్త తప్పు చేయడం ఏంటి, దాని గురించి నువ్వు తలదించుకోవడం ఏంటి, అయినా నా భర్త ఏం తప్పు చేసినట్టు అని చెప్పేసి అనగానే, ఏంటి అన్నయ్య అంతా నా నోటితోనే చెప్పించాలి అనుకుంటున్నావా? ఆ బాబుకి రాజుకి ఏ సంబంధము లేదు, ఆ విషయం నువ్వు బయట పెట్టడం లేదు ఎందుకని? అసలు నిజం చెప్పాలి అంటే ఇంతకాలం బాబుకు కన్న తండ్రి నేనే, కన్న తండ్రి నేనే అని రాజ్ తండ్రి కోసం నిందను తల మీద వేసుకున్నాడు. ఒక పక్క అధికారాన్ని, ఇంట్లో వాళ్ళ ప్రేమను అందరినీ దూరం చేసుకున్నాడు. కాకపోతే బాబుకు కన్న తండ్రి మా పెద్దన్నయ్య అని చెప్పటానికి నేను సిగ్గుపడుతున్నాను వదినా అని అనగానే అపర్ణ షాక్ అయిపోతుంది. రుద్రాని ఇంకొక మాట మాట్లాడావంటే నిన్నేం చేస్తానో నాకే తెలీదు. అసలు నువ్వేమనుకుంటున్నావు? బాబేంటి, నా భర్త ఏంటి, నా భర్త యొక్క వయసు ఏంటి, నీ కంటికి ఏమవుతుందో నాకు అర్థం కావటం లేదు అని అనగానే, నువ్వింత గింజుకుంటావని నాకు తెలుసు వదినా, కాకపోతే నేను చెప్పిందంతా అబద్ధం అని చెప్పేసేసి ఒక్కసారి మా అన్నయ్యతో చెప్పించి చూద్దాం అని అనగానే, ఏంటండి ఆ అమ్మాయి అన్నన్ని మాటలు మాట్లాడుతున్నా అలానే బెల్లం కొట్టిన రాయిలా నుంచుండిపోయారు, కానీ ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. మీ కోడల గురించి రుద్రాని తప్పుగా మాట్లాడితే రుద్రానికి కడుపు నిండిపోయినంత మాటలతో మీరు వడ్డిస్తారు. అటువంటిది మీ మీద నిందలు వేసి ఈ రకంగా మాట్లాడుతుంటుంటే ఏమీ మాట్లాడటం లేదేంటి అని అనగానే, ఏం మాట్లాడమంటావు అపర్ణ అని అనగానే, అంటే రుద్రాణి చెప్పిందంతా నిజమా? ఈ బాబుకు కన్న తండ్రి మీరా? మీరు నా జీవితాన్ని నాశనం చేశారా? ఈ ఇంటి వంశపారపర్యానికి మీరు నిందలు వేశారా? మచ్చ తెచ్చారా అని చెప్పేసేసి ఇక అపర్ణాదేవి మోసపోయాను, అయిపోయింది. ఇంతకాలం నేను ఎంతో గొప్పగా బతికాను, కానీ నా భర్త ఈ వయసులో తప్పు చేశాడు అంటే బయటకు వెళ్ళి నేను తల ఎలా ఎత్తుకోవాలి? నా చుట్టుపక్కన ఉన్న వాళ్ళకి, నా పుట్టింటి వాళ్ళకి, నా కన్న కొడుకు దగ్గర నా భర్త నన్ను తప్పు చేసి మోసం చేశాడని తెలిస్తే ఇక ఈ బతుకు నేను ఎవరి కోసం బతకాలి? దేనికోసం బ్రతకాలి? లేదు లేదు, నా భర్త తప్పు చేశాడు కాబట్టి నోరు విప్పటం లేదు అని చెప్పేసేసి అపర్ణాదేవి పక్కనే ఫ్రూట్స్ మీద ఒక చాకుంటే ఆ చాకును తీసుకొని ఒక్కసారిగా తన చేతి మీద కట్ చేసుకుంటూ ప్రాణాలు పోయేటట్టు తెచ్చుకోవాలని చెప్పేసి చాకుని తీసుకుంటూ ఉంటుంది. అందరూ అపర్ణ ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు అపర్ణ, ముందు చాకును వదులు అని అంటూ ఉంటే ఎవరు నాకు అడ్డు రాకండి అని చెప్పేసి అంటూ ఉండంగా ఒక్కసారిగా అపర్ణాదేవి తనకు గాయపరుచుకుంటూ ఉంటుంది. కానీ ఆ గాయం వచ్చేసి కళావతి చేతి మీద అయితే పడుతుంది. ఎందుకంటే ఒక్కసారిగా గబాగబా ఇంట్లోకి వచ్చి వాళ్ళ అత్తయ్య చేతికి తగలకోకుండా తన చేతిని అడ్డు పెడుతుంది. అమాంతం కళావతి చేతికి మొత్తం కూడా బ్లడ్ అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా రాజ్ కళావతి అని అంటూ ఉంటే, ఎందుకు అత్తయ్య గారు ఇంత ఆవేశం, ఎందుకు ఇంత ఆవేశం? 25 ఏళ్ళు మావయ్య గారిని పెళ్లి చేసుకున్నారు కదా, మావయ్య గారి మీద మీకు నమ్మకం లేదా? ఇక చెప్పుడు మాటల్ని వింటే మన జీవితాలు ఇలానే అయిపోతాయి. అసలు ఆ బిడ్డకు మావయ్య గారికి ఏ సంబంధము లేదు. అసలు ఆ బిడ్డకు కన్న తల్లిదండ్రులు అనే వాళ్ళే ఈ భూప్రపంచం మీద లేరు. బిడ్డ ఒక అనాథ, అనాథ శరణాలయం నుంచి ఇదిగోండి ఈ భార్యాభర్తలు బిడ్డను తెచ్చి అడ్డు పెట్టుకొని ఇదంతా చేశారు, మర్యాదగా రండి అని అనగానే అప్పు వాళ్ళిద్దరినీ కూడా ఇంటికి తీసుకొని వచ్చి సుభాష్ కాళ్ళ మీద అయితే పడేస్తుంది. ఇక అప్పుడు మాయ పూర్తి నిజాలన్నీ చెప్పేసేసి పర్సనల్ అసిస్టెంట్గా ఉంటే శాలరీ సరిపోవటం లేదని చెప్పేసేసి, అంతేకాకుండా తనకు పెళ్ళయ్యింది, తను లైఫ్లో సెటిల్ అవ్వాలి అని, తనకి ఫారెన్ వెళ్ళాలనే కోరిక ఉందని, లగ్జరీగా బతకాలి అంటే తన వల్ల కావటం లేదు కాబట్టి అడ్డదారులు దొక్కితే త్వరగా లగ్జరీ లైఫ్ని అనుభవించవచ్చు అని ఒక పక్క కుటుంబం కోసం ప్రాణాలైనా ఇచ్చేసేసి సుభాష్కి పర్సనల్ అసిస్టెంట్గా ఉండటం చేత సుభాష్ని ఇక తను అడ్డు పెట్టుకొని ఇదంతా చేసినట్టు సుభాష్తో మాఫింగ్ ఫోటోలు తీసుకొని ఈ బాబు మనకే పుట్టాడని చెప్పి ప్రతి నెల డబ్బులు దండుకునేదాన్ని అని చెప్పేసేసి మాయ నిజం మొత్తాన్ని కూడా బయట అయితే పెట్టేస్తుంది. ఈ రకంగా మాయ నిజాన్ని అంతా బయట పెట్టడంతో అప్పుడు అప్పు నిజమైన పోలీసులను పిలుస్తుంది. నిజమైన పోలీసులు మాయని తన భర్తని వచ్చేసేసి ఇక పోలీస్ స్టేషన్కి అయితే తీసుకుని వెళ్తూ ఉంటారు. మరో పక్క ఈ బాబు సంగతి ఏంటి అని అంటూ ఉంటే ఇక ఎవ్రీ మంత్ మేము అనాథాశ్రమానికి చైల్డ్స్ వాటికి డొనేషన్ చేస్తూ ఉంటాం కదా, ఆ అనాథాశ్రమానికి పంపించండి ఈ బాబును, ఎందుకంటే మా ఇంటికి ఏ బంధం లేకపోయినా వచ్చాడు కాబట్టి మేము మంత్లీ మంత్లీ అయినా చూసుకోవటానికి వెళ్ళొచ్చు అని అనగానే ఓకే సార్, ఆ అనాథాశ్రమంలోనే బాబును పంపిస్తాం అని చెప్పేసి వాళ్ళైతే వెళ్ళిపోతారు. అయితే ఒక్కసారిగా కావ్య చేతికి రక్తం అంటుకుంటూ ఉంటుంది కదా, కళావతి ఒక్కసారిగా కుప్ప ఇక కళ్ళు తిరిగి కుప్ప పడిపోతుంది. ఇక వెంటనే అందరూ కూడా కావ్య కావ్య అని అంటూ ఉంటారు. కావ్యని అందరూ కూడా కలిసి హాస్పిటల్లో అయితే జాయిన్ చేస్తారు. అప్పటికే కావ్య చేతికి గాయం తగలటంతో బ్లడ్ అంతా కూడా వృధాగా పోతూ ఉంటుంది. అందరూ హాస్పిటల్ బయట కూర్చుంటూ ఉంటారు. అప్పుడు మన అమ్మమ్మ గారు అంటూ ఉంటారు, కోడలన్నా ఆడపిల్లన్నా నా మనవరాలులాగా ఉండాలి. తన భర్త కొడుకుని తెచ్చినా కూడా తను ఏమాత్రం ధైర్యం అనేది కోల్పోకోకుండా ఓర్పు సహనంతో జీవితాన్ని సరిదిద్దుకోవటానికి ముందుకు వెళ్ళింది. 25 ఏళ్ళు కాపురం చేసిన నా కొడుకు మీద ఎవరో నిందలు వేసేస్తే ఆ మాటల్ని నమ్మేసేసి నీకు నువ్వు గాయం చేసుకోవాలి అనుకున్నావు. ఆ గాయాన్ని కూడా నా మనవరాలే తీసుకుంది. ఇటువంటి అమ్మాయిని పట్టుకొని ఇక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ నీకు కోడలు కాదని, నీ కొడుకుకి భార్య ఎప్పటికీ కాదు అని తనను ఎన్నో రకాలుగా బాధ పెట్టారు. ఇప్పటికైనా మీ తప్పు తెలుసుకొని నా మనవరాల్ని నెత్తిన పెట్టుకోండి, నా మనవరాలు కాళ్ళు కడగండి, అప్పుడైనా మీకు క్షమాగుణం పెడుతుందేమో అని చెప్పేసి అమ్మమ్మ గారు ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. రాజు వచ్చేసేసి డాక్టర్ ఇప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అని అంటూ ఉంటే అవుట్ ఆఫ్ డేంజర్ అండి, మరి కాసేపట్లో స్పృహలోకి వస్తారు, మీరు వెళ్ళి మాట్లాడొచ్చు అని అనగానే రాజ్ ఇప్పటిదాకా కళావతి మీద ప్రేమ చూపించకపోయినప్పటికీ కూడా ఇక కళావతి చేసినవన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఎంతో ప్రేమతోటి కళావతిని చూడటానికి లోపలికైతే వెళ్తాడు. అప్పుడు కళావతి ఫస్ట్ టైం తన భర్త కళ్ళల్లో నిజమైన ప్రేమను చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ రకంగా బాబు యొక్క విషయానికైతే ఫుల్ స్టాప్ పడింది. మాయ చేసిన మాయను పోలీసులు అయితే చిప్పకూడు తినేటట్టు లోపలికైతే పోలీస్ స్టేషన్కి అయితే పంపించేస్తారు. మరి నెక్స్ట్ ఎపిసోడ్స్లో కూడా ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్.